రియల్ హీరో రియల్ విలన్ అయ్యాడు. మీరు విన్నది నిజమే. తెరపై హీరోగా ఇప్పుడిప్పుడే టాలీవుడ్లో అడుగుపెట్టి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్న Hero Dharma Mahesh నిజ జీవితంలో తనలోని విలన్ని బయటకు తీసుకొచ్చి కట్టుకున్న భార్యను అదనపు కట్నం కోసం వేధిస్తూ రియల్ లైఫ్ విలన్గా మారిపోయాడు. దీంతో భార్య గౌతమి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పంచాయతీ కాస్త రచ్చకెక్కింది. ఇంకేముంది, తెలుగు ఇండస్ట్రీ అప్కమింగ్ హీరో కాస్త తెలుగు రాష్ట్రాల్లో రియల్ లైఫ్ విలన్ అయ్యాడు. అసలు ఈ ధర్మ మహేష్ ఎవరు? ఏ తెలుగు సినిమాల్లో నటించాడు? భార్య కేసు పెట్టడం వెనుక ఉన్న కారణమేంటి? ధర్మ మహేష్పై భార్య గౌతమి చేస్తున్న ఆరోపణ ఏంటో తెలియాలంటే watch the story. Dharma Mahesh అసలు పేరు కాకాని ధర్మసాయి శ్రీనివాస్ మహేష్. ఏపీలోని కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్కు చెందినవాడు. తెలుగు సినీ ఇండస్ట్రీలో హీరోగా పనిచేస్తున్నాడు. సింధూరం, డ్రింక్ సాయి వంటి సినిమాల్లో హీరోగా నటించాడు. అతనికి రెండు వేల పదమూడులో social media influencer Mamilla Gautami పరిచయమైంది. వీరి పరిచయం కాస్త ప్రేమగా మారడంతో రెండు వేల పంతొమ్మిదిలో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక కొడుకు ఉన్నాడు. గ్రామ రాజకీయాల్లో తిరుగుతున్న ధర్మకు ఏదైనా బిజినెస్ చేద్దామని భార్య సూచించింది. గౌతమి తండ్రి ఆర్థిక సాయం చేయడంతో దంపతులిద్దరూ కలిసి ఏపీ, హైదరాబాద్లో రెస్టారెంట్లను ప్రారంభించి ఫ్రాంచైజీలు ఓపెన్ చేశారు. ఈ క్రమంలో సినిమా అవకాశాలు పెరగటం, జల్సాలకు అలవాటు పడ్డ ధర్మ యువతులతో తిరుగుతూ భార్యను వేధింపులకు గురిచేస్తున్నాడు. ప్రస్తుతం తన పలుకుబడికి పెరిగిందని, ఇప్పుడు ఐదు వందల కోట్లు కట్నంగా ఇచ్చేవారు రెడీగా ఉన్నారని, అదనపు కట్నం కావాలంటూ వేధింపులకు గురిచేశాడు. దీంతో గౌతమి తల్లిదండ్రులు రెండు కార్లకు, రెండు రెస్టారెంట్లు పెంచే డబ్బులు కూడా ఇచ్చారు. అయినా తీరు మారకపోవడంతో భర్త, అత్తమామలు, ఆడబిడ్డ వేధింపులపై గౌతమి IT corridor ఉమెన్స్లో ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గతంలో ఇలాగే వేధిస్తే భార్య గౌతమి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అప్పట్లో ధర్మ మహేష్ పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేశారు. కానీ ధర్మ మహేష్ మాత్రం మారలేదు. మళ్లీ అవే వేధింపులతో ఇప్పుడు వరకట్నం కేసులో ఇరుక్కున్నాడు. అయితే ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో గౌతమి మాట్లాడుతూ, మేము ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాం. ఆ సమయంలో మహేష్ ఎంతో ప్రేమగా అండగా ఉండేవాడు. కానీ పెళ్ళై కొద్ది రోజులు గడవక ముందే అసలు రూపం బయటపడింది. అదనపు కట్నం కోసం ఒత్తిడి చేయడం మొదలుపెట్టాడు. నేను ఇవ్వలేకపోతే నన్ను మానసికంగా, శారీరకంగా వేధించేవాడు. ఇంట్లో నరకం చూపించేవాడు. మహేష్ బయట వాళ్ళకి హీరోలా కనిపించొచ్చు, కానీ నా జీవితంలో మాత్రం విలన్. తన కెరీర్ కోసం డబ్బు కావాలని నాపై ఒత్తిడి చేసేవాడు. అత్తింటి వారి ప్రోత్సాహంతో నన్ను అవమానించేవాడు. మాకు ఓ కొడుకున్నాడు. తన కోసం, తన భవిష్యత్తు కోసం ఇంతవరకు ఓర్చుకున్నా, కానీ హద్దుకు మించి ప్రవర్తించడంతో తట్టుకోలేక పోలీస్ స్టేషన్కు వెళ్లాల్సి వచ్చింది అని కన్నీళ్లు పెట్టుకుంది గౌతమి. అయితే గౌతమి ఫిర్యాదు ఆధారంగా పోలీసులు ధర్మ మహేష్, అతని కుటుంబ సభ్యులపై డౌరీ హెరాస్మెంట్ కేసు నమోదు చేశారు. ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. ఇక ఆ ఆరోపణలు బయటకు రావడంతో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది.
సినిమాల్లో హీరోలు నిజ జీవితంలో ఇలా ఎలా అంటారు అంటూ నెటిజన్లు మండిపడుతున్నారు. మొత్తానికి ధర్మ మహేష్కు ఈ ఘటన పెద్ద షాక్గా మారింది. గౌతమి లైఫ్ ఇంటర్వ్యూలో మహేష్ గురించి బయటపెట్టిన విషయాలు ప్రస్తుతం సినీ వర్గాల్లో ప్రజల్లో హాట్ టాపిక్గా మారాయి. మరి ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.